హలో ప్రియమైన పెట్టుబడిదారులు, మీతో ప్రాజెక్ట్ GURU Markets. మేము కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిస్తాము. ప్రతి సూచికను కొంచెం వివరంగా చూద్దాం. మీకు కావాలంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు ప్రశ్నలో ఉన్న కార్పొరేషన్ యొక్క ప్రతి సూచికను నిశితంగా పరిగణించవచ్చు. ఇప్పుడు కంపెనీ యొక్క ప్రధాన సూచికలను చూద్దాం. EBay Inc ticker EBAY. సమీక్ష ఆ సమయంలోని డేటాపై ఆధారపడింది. మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. వర్గీకరణ ద్వారా GURU Markets సంస్థ EBay Inc ఉపవర్గానికి చెందినది. డెలివరీ యాభై ఆరు సంస్థలు అంచనాలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను చూస్తాము. సందేహాస్పద సంస్థ యొక్క మొత్తం ఫలితం పది పాయింట్లలో ఒకటి పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు ఒకటి పాయింట్ ఐదు పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తంలో స్టాక్ మార్కెట్లో మొత్తం ఆస్ స్టాక్ మార్కెట్కు సగటు స్కోర్ ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని గమనించండి. కోసం ఒకటి పాయింట్ ఐదు పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా EBay Inc కంపెనీ స్టాక్ ధర యొక్క కదలికను పోల్చడం EBay Inc మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము పన్నెండు నెలల్లో షేర్లను చూస్తాము. EBay Inc ముప్పై పాయింట్ నాలుగు శాతం మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఇరవై ఐదు పాయింట్ ఐదు శాతం. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ మీరు ఈ వాస్తవాన్ని పరిగణనలోకి తీసుకోవాలి. Company market capitalization eBay Inc ముప్పై ఒక్క డాలర్ల పద్నాలుగు సెంట్లు బిలియన్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ మూడు వేల తొంభై ఒకటి డాలర్లు బిలియన్లు. EBay Inc ఒకటి పాయింట్ సున్నా సున్నా ఏడు శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ ఐదు డాలర్ల పదమూడు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. ఐదు వందల నలభై ఎనిమిది డాలర్లు బిలియన్ల ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో EBay Inc సున్నా పాయింట్ తొమ్మిది మూడు ఆరు శాతం వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క ఆక్రమిత షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. ఆక్రమించిన వాటా EBay Inc మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో ఒకటి పాయింట్ సున్నా సున్నా ఏడు శాతం. పుస్తకం విలువ సున్నా పాయింట్ తొమ్మిది మూడు ఆరు శాతం.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ఏడు శాతం తక్కువ. మార్కెట్లో కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. విశ్లేషించబడిన సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు ఏడు ఎనిమిది సున్నా ఆరు బిలియన్లు. పుస్తక విలువకు రుణం కంపెనీ ఈక్విటీలో నూట యాభై రెండు పాయింట్ రెండు శాతాన్ని సూచిస్తుంది. కంపెనీ రుణ బాధ్యతలపై ఫలితం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ మార్కెట్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి పదిహేను పాయింట్ ఎనిమిది. ఉపవర్గంలో సగటు ముప్పైతో ఇది ఉపవర్గంలో సగటు కంటే నలభై ఏడు శాతం తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే ఆదాయ సూచికలకు స్టాక్ ధర అంచనా మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల లాభం ఒకటి వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఐదు డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలలకు అంచనా వేసిన ఆదాయాలు రెండు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది డాలర్లు మిలియన్లు. ప్రస్తుతం కంటే ఇరవై ఆరు శాతం ఎక్కువ. ఉపవర్గంతో పోల్చితే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ధర మరియు ఆదాయ నిష్పత్తి మూడు. ఉపవర్గం సగటు రెండు పాయింట్ ఆరు మరియు ఉపవర్గ సగటు కంటే పదిహేను శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి స్టాక్ ఎక్స్చేంజ్ విలువ అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం పదివేల మూడు వందల నలభై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి తాత్కాలికంగా పదమూడు వేల ఇరవై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ప్రస్తుతం కంటే ఇరవై ఆరు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే భవిష్యత్ అమ్మకాల సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. మార్జిన్ పంతొమ్మిది పాయింట్ ఒకటి శాతం, ఉపవర్గంలో సగటు ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం పది పాయింట్ మూడు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ నాలుగు రెండు శాతం.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే నూట నలభై శాతం తక్కువ. ఈ వాస్తవం కంపెనీ మార్కెట్ విలువ మధ్య వ్యత్యాసాన్ని చూపుతుంది. EBay Inc చాలా మటుకు రీవాల్యుయేషన్ వైపు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం రెండు వేల ఏడు వందల ఏడు వేల డాలర్లకు సమానం. అయితే ఉపవర్గానికి ఒక వెయ్యి నూట ఇరవై తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నూట ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఒక్కో ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం ఒకటి ఏడు ఒకటి ఏడు వేలు. ఉపవర్గానికి సగటు ముప్పై ఏడు పాయింట్ ఆరు వేల డాలర్లు. మరియు ఉపవర్గంలో సగటు మరియు కంపెనీ సూచికల మధ్య వ్యత్యాసం మూడు వందల యాభై ఏడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ప్రతి ఉద్యోగికి కంపెనీ విక్రయాల పరిమాణం ఎనిమిది వందల తొంభై తొమ్మిది డాలర్లు వేలు. ఉపవర్గం ద్వారా నాలుగు వందల ఇరవై ఆరు వేల డాలర్లు. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నూట పదకొండు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి ఆదాయ అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల లావాదేవీల పరిమాణం ఐదు శాతం, ఉపవర్గానికి సగటు ఒకటి పాయింట్ నాలుగు శాతం. ఇది సాధ్యమయ్యే చిన్న స్క్వీజ్ యొక్క అంచనా. సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి యాభై ఒక్క శాతం స్థాయిని చూపుతుంది. EBay Inc ఉపవర్గం కోసం ఆర్ఎస్ఐ స్థాయి పద్నాలుగు సుమారుగా నలభై ఎనిమిది శాతం. సాంకేతికంగా ఉపవర్గ సెక్యూరిటీలు కంపెనీ షేర్ల విలువతో సమానంగా ఉంటాయి. EBay Inc కంపెనీ షేర్ల వాస్తవ ధర సుమారు అరవై ఆరు ఎనిమిది. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు అరవై ఐదు డాలర్ల అరవై మూడు సెంట్లు. ప్రస్తుత అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క డైనమిక్స్ సుమారుగా రెండు శాతం. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్లో స్టాక్ వాల్యుయేషన్ రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా ఈ సీజన్లో పబ్లిక్గా తీసుకున్న అన్ని నిర్ణయాలన్నీ ఉంటాయి. GURU Markets.
ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. స్టాక్ విశ్లేషణ ఫలితంగా EBAY Inc సమాచార అంచనా వ్యవస్థ GURU Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ఈ వీడియో సమీక్ష అయినందున ఆర్డర్ను తెరవవద్దు. చివరి వరకు చూసినందుకు మరియు ఇన్ఫర్మేషన్ మరియు రిఫరెన్స్ సిస్టమ్ని ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU Markets. మీరు నిజంగా చక్కని ప్రేక్షకులు.